కొంతమంది ప్రభు సన్నిధికి వస్తారు, మరికొంతమంది మాత్రం ప్రభు సన్నిధికి రాకుండానే అలాగే బాధపడుతూ మరి విసిగిపోతుంటారు. మనుషుల మీద, వారికి తెలిసిన వారి మీద, అందరి మీద కోపగించుకుంటూ ఉంటారు. నా ప్రియమైన సహోదరులారా, మనము ఎల్లప్పుడూ కూడా కయీను స్వభావం వంటి వారం కాకూడదు. వాళ్ళ తమ్ముడు స్వభావము మంచిది. దేవుడు అనే మాట ఏంటంటే కయ్యంతో, కయీను నువ్వు సత్క్రియ చేసిన ఎడల నీకు దేవుడు సహాయం చేయడనుకుంటున్నావా? నేను నీకు సహాయం చేయనా? మీ తమ్ముడు సత్క్రియ చేశాడు గనక అతన్ని నేను అంగీకరించాను. ఇక్కడ అన్నదమ్ములిద్దరిని మనం చూసినప్పుడు మనుషులు రెండు రకాలు. ఒకటి కయీను స్వభావం వంటి వారు, ఇంకోటి హేబెలు స్వభావం వంటి వారు. హేబెలు స్వభావం వంటి వారు ఎల్లప్పుడూ కూడా దేవుని కరుణా కటాక్షములు పొందుకుంటారు. అయితే వాళ్ళన్న కఠినాత్ముడు, దుష్టుని స్వభావం కలిగిన వాడు గనుక అతను ఎప్పుడు కూడా శిక్ష అనుభవించాల్సి వస్తుంది, ఎప్పుడు కూడా బాధ అనుభవించాల్సి వస్తుంది. కానీ కొంతకాలం మాత్రం నెమ్మది ఉంది అనిపిస్తుంది. చూడండి, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మూడో వాక్యంలో, లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వారికి అకస్మాత్తుగా నాశనం తటస్థించును. తమ మనోభిలాషని బట్టి అతిశయపడతా ఉంటారు. వాళ్ళు చేసిన దుష్టక్రియల్ని బట్టి, మోసాల్ని బట్టి, వారి సంపాదనని బట్టి ఎంతో అతిశయపడతా ఉంటారు. కొంతకాలమే కొంతకాలమే ఆ తర్వాత మాత్రం చేసిన వాటికన్నిటికీ ఫలితం అనుభవించాల్సి వస్తుంది.